నెల్లూరు నగరంలోని బారాషాహి దర్గా రొట్టెల పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగలలో రొట్టెల పండుగ ఒకటి.
కులాలు మతాలకు అతీతంగా రొట్టెలు పట్టుకునే సాంప్రదాయం కలదు. జిల్లాలో, రాష్ట్రలో, దేశాల నుండి ఈ రొట్టెలు పట్టుకునే సాంప్రదాయం తరతరాలుగా కొనసాగుతుంది. మతాలకు కులాలకు అతీతంగా జరుపుకునే పండుగ రొట్టెల పండుగ. ఎంతోమంది వివిధ రకాల రొట్టెలను పట్టుకొని తమ కోరికలను నెరవేర్చుకుని పండుగ రొట్టెల పండుగ. స్వర్ణాల చెరువు వెనువంటే బారాషహీద్ దర్గా ఉండటం విశేషం. పండుగ సందర్భంగా సందడి సందడిగా ఉండే స్వర్ణాల చెరువు. ఈ దృశ్యాలు మీకు అందిస్తుంది 7TV channel Nellore. మా ప్రతినిధి హరీష్ తో face to face program ground report.
मैं मुराद बात कर रहा हूँ, चेन्नई से आ रहा हूँ। मैं इधर से आके भी एक 15 साल से आ रहा हूँ मैं।
15 years.
English sir.
Okay, no problem.
15 साल से मैं आ रहा हूँ। यहाँ का फेस्टिवल अच्छा है, वो बहुत डेवलप भी अच्छा हो गया इधर।
वर्ल्ड वाइज ये रोटेला फेस्टिवल मालूम।
इसी आके हमको सही चल रहा है।
स्पेशल है।
यहाँ स्पेशल मीन्स मुझे आके पूरा।
आप कब आए? आज आए हैं?
हाँ, आज ही आ रहा हूँ, चेन्नई से आज आ रहा हूँ। एक 15 साल से मैं आ रहा हूँ। मेरा ये पूरा क्या बोलते हैं सर, मन्नत पूरा सक्सेस हो रहा है।
मन्नत है। आज क्या रोटी आप पकड़े?
आज मैं पूरा वाला, आज शादी का रोटी, मेरा बेटा का शादी का रोटी पकड़े हैं।
ओके।
उसके बाद आके कार लेने के लिए एक कार का रोटी।
ओके।
उसके बाद आके बरकत का रोटी लेके।
ओके।
उसके बाद आके health and wealth.
Health and wealth रोटी।
या पूरा।
आपका फैमिली साथ इधर रोटी पंडा को आया।
Yearly, yearly.
आपका नाम?
अब मेरा नाम मुराद।
मुराद।
किधर से आप?
मैं चेन्नई से आ रहा हूँ, वेलचेरी।
Velachery. Thank you so much.
Hello, నా పేరు రిజ్వాన్, తిరుపతి నుంచి వచ్చినాము.
సో రొట్టెల పండగ ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ అయింది. సో మీకు ఏ విధంగా తెలిసింది ఈ రొట్టెల పండుగ గురించి?
ఇది ఇది కూడా వస్తే అన్నీ బాగా ఇది అవుతుంది అని కూడా చెప్పినారు. దానికోసం నమ్మకంగా వచ్చినాం.
సో ఈ రోజు మీరు ఏ రొట్టె పట్టారు?
నేను లేదు, ఈరోజు అయిపోయింది అన్నారు.
మీకు ఏ రొట్టె కోసం వచ్చారు మీరు?
నేను బిజినెస్కి వచ్చినాను.
వచ్చారు.
మా మ్యారేజ్, మా బ్రదర్ కోసం వచ్చాను.
అంటే పెళ్లి రొట్టి, వ్యాపార రొట్టి కోసం వచ్చారు.
చాలా ఉన్నాయి అన్నారు.
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? కార్పొరేషన్ వాళ్ళు అయితే ఏమి, ఇక్కడ మన రొట్టెల పండగ కమిటీ వాళ్ళ వసతులు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు?
బాగుంది.
బాగున్నాయా?
బాగుంది.
వాష్రూమ్స్ కానీ ఇక్కడ పార్కింగ్ కానీ ఎలా ఉంది?
పార్కింగ్ బాగుంది.
ఓకే, మీ పేరు?
నా పేరు Rizwan.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.